20 తారీఖు 11వ నెల 2025. ఇట్టబోయిన సంతోష్, మౌనిక, 26 సంవత్సరాలు, ముదిరాజు, అనంతశ్యాము. వీళ్ళకి వచ్చేది ఏంటంటే ఇది ఎనబాయి గ్రామం, మండలం లింగాల గణపురం, జనగాం జిల్లా. వీళ్ళు ముదిరాజు. వీళ్ళకి వచ్చిన కొలతలతోటి మనం నిరూపించ చేయబోతున్నాం. ఎందుకంటే వీళ్ళు ఒక అగ్ని ప్రమాదం జరిగిందని పిలిచి కొలతలు కూడా చెప్తానా, డిక్లేర్ ఆల్రెడీ చెప్పేసినాం. వాస్తవంగా ఇక్కడ రసూత్రం.
అదే వస్తుంది.
ఇది 34 ఫీట్లు, 22, 18, 19 ఫీట్లు, 6, 17, 18, ఇవన్నీ కొలతలు అయితే ఆల్రెడీ మనకైతే వచ్చినాయి. ఇక్కడ ఈ కొలతలు అయితే మనకు 34 ఫీట్లు వచ్చిందా?
వచ్చింది.
ఆ? 22, 23 వచ్చిందా?
వచ్చింది.
ఈ నక్షత్రం వచ్చింది కదా, 19 ఫీట్లు, 26 ఫీట్లు, ఇవన్నీ కొలతలు వచ్చినాయి కదా.
వచ్చింది. వచ్చింది.
ఇంట్లో 65 వచ్చిందా?
వచ్చింది.
మనకెంతో 65.6 వచ్చిందా?
వచ్చింది.
28, 27 వచ్చిందా?
వచ్చింది.
ఆ? వచ్చిందిగా?
వచ్చింది.
వాస్తవంగా నమ్మినావు కదా. ఇక్కడ ఏం చెప్తాందంటే దీంట్లో పని పాట లేకుండా అవుతుంది, మనుషుల దృష్టి కాలసర్ప దోషం వచ్చింది, అగ్నితత్వాలు అవుతుంది, మనోక్ష తల సంబంధి ఎర్రెర్రిపోతాను. మీ ఇద్దరికి లవ్ మ్యారేజ్ వచ్చింది ముదిరాజు. ఇద్దరు ఇష్టపడి లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నారు, అవునా?
అవును.
ఎందుకంటే ఇది ఇక్కడ వచ్చిన కొలతలు. మరి దీనిలో పెళ్ళైన తర్వాత ఇలా కొన్ని పోలీస్ స్టేషన్, కోర్టు కేసు పెళ్ళి వచ్చింది. అయిందా? గట్టిగా చెప్పు రాదు.
అయింది, అయింది.
ఆర్థిక నష్టాలు అవుతుంది. పోతా అంటే దెబ్బలు తాకినాయి వచ్చినాయి.
వచ్చింది.
అయితే అయిందా?
అయింది.
సుఖ జీవితం లేదు భార్య భర్తలు అన్నట్టే. అదే నువ్వు భర్త మంచిగా ఉండాలంటే నువ్వు మంచిగా ఉండాలి. అప్పులప్పాలు అయితే అప్పులు చేసుకొని తింటాను, ఏం పని లేదు ఇప్పుడు.
లేదు.
వాస్తు ప్రకారంగా గర్భం ఉన్న ఇల్లు చూసి కదా, చూపించిన ఈ కొలతలు అయితే వీళ్ళకే చూస్తాను. పని పాట లేకుంటున్నారు, చికాకులు అయితేనే మానసిక. ఇది సంతకం పెట్టు. చివరి అంకంలో సంతకాలు. సెల్ నెంబర్ పైన కూడా, ఇక్కడ కూడా పెట్టు, యూట్యూబ్లో పెట్టు, మాకు అభ్యంతరం లేదు. ఇక్కడ
సంతకమేగా?
సంతకం ఏం లేదు. సంతకం లేదంటే మీ సెల్ నెంబర్ చెప్పు.
9985225567.
ఎవరికైనా చేసుకోవాలి. నా పేరు దామోదర్, అంజన వాస్తు జ్యోతిష్య నిపుణుని, విశ్వం మన చేసే మా లక్ష్యం అంజన వేసుకుంటూ వచ్చినాం. దీంట్లో అన్ని సమస్యలు అయితే ఆల్రెడీ చెప్పేసినాం. రాసుకున్నారు, ఫోన్ చేసింది ఈ మేడం, మేము వచ్చేసినాం.
ఇంత కరెక్ట్ చెప్తారని నేను అనుకోలేదు. మీరు ఇంటి దగ్గరనే ఇంటి మెజర్మెంట్స్ అన్ని చూసుకొని వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడికి వచ్చినాక మీరు ఇంటి హాల్ ఇంత ఉంటుంది, కిచెన్ ఇంత వస్తది అని ఒక 1 ఇంచ్, 2 ఇంచ్ ఇటు డిఫరెంట్ వచ్చినా ఎగ్జాక్ట్లీ అయితే ఇంటి దగ్గరనే కొలతలు వేసుకొని వచ్చిండు. మా ఏం పని ఏం చేయట్లేదు, సంవత్సరం సంవత్సరంన్నర నుండి ఇంటి దగ్గరనే ఉంటున్నా, ఏ పని చేద్దామన్నా అయితలేదు. అగ్ని ప్రమాదాలు అంటే ఇక చిన్న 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 చిన్నగా అయ్యేది, ఇక మొన్న కొంచెం పెద్దగా అయింది.
అంటే ఇక్కడ వచ్చినాయి వాస్తవంగా ఒప్పుకున్నారు కదా. ఎవరైనా తెలుసుకోవచ్చు. మీ పేరు చెప్తే చాలు, బయట మొత్తం తీస్తాం.
మాది వచ్చే నెల ప్రతి నెల 6వ తారీఖు నాడు మాది ఉచిత వాస్తు సలహాల కోసానికి మేము పెట్టుకున్నాం. ఎవరైనా రావచ్చు, ఎందుకంటే పూరి గుడిసెలో రావాలి, మళ్ళీ ప్లాన్ కావాలా, మిద్దెల మీద వేయాలంటే దానికి ఛార్జ్ ఉంటుంది, ఏ వస్తువులు తీసుకుంటారు, ఖర్చు అవుతుంది. ఉచిత వాస్తు కోసం సలహా అంటే దాని టైం పెడతాను, ఓ 30 మంది 15 మంది కంటే ఎక్కువ చూడలేను. ప్రతి నెల 6వ తారీఖు నాడు మీకు రావచ్చు. మీకు నచ్చితే సర్టిఫికేట్ గంట పెడతాం మేడం. నేను సెల్ నెంబర్ చెప్పు, నీ సెల్ నెంబర్ చెప్పు.
9948042063.
ప్రస్తుతానికైతే మనకు ఎనభై కాడికి వచ్చిన జనగాం జిల్లా లింగాల మండలంలో ఎవరికైనా రోడ్ అటు లేదు, పశ్చిమ వాయువులో బాట గలవ పెట్టుకున్నారు. ఆ బాటతోటి ఇది ఆగ్నేయ గలమైంది, ఇది తూర్పు గలమే. ఈ రెండు నడక, ఈ నడక ఇంటికి గల్మ, తూర్పు గలమ నెంబర్ 1 ఉన్నది, బాట తూర్పు ఉన్నది. ఆ గలమ అది ఉండడం వల్ల చోరాగ్ని బయలు జరుగుతా అంటే జరగడానికి కారణం ఏంటంటే ఈ ఇంటికి మెట్లతోటి ఈ మెట్లతోటి ఆనుకొని బాత్రూమ్ వచ్చింది. అంటే బాత్రూమ్ లేకున్నా కంపౌండ్ అయితే తలిగింది, అక్కడ ప్రెస్ మాస్ గుర్తు పెట్టుకున్నాం. దీనిలో చోరాగ్ని భయాలు జరిగినాయి అయినా ఏం జరిగింది?
మొన్న గ్యాస్ లీక్ అయింది, మొత్తం ఇల్లంతా పేలిపోతుండే.
అంటే వాస్తవంగా ఇప్పుడు చోరాగ్ని భయాలు అంటే ఇట్లా ఉంటుంది. దీని తోటు బయట కూడా వంపు ఉన్నది కదా, ఇక్కడ మనకు వంపు అని వచ్చిందా, పెరిగిందని వచ్చింది కదా, వంపు వచ్చింది కదా, వాస్తవంగా ఉన్నది కదా.
అవును. వచ్చింది, వచ్చింది, వచ్చింది.
ఇల్లు నెంబర్ 1 వచ్చింది మన కొలతలు కూడా నేను చెప్తా. ఎప్పుడైనా అగ్నిప్రమాదం రావడానికి ఆగ్నేయ వాయువు లోపాలుండి ఆ ఆగ్నేయ సైడు వంపు ఉన్నది, అది కూడా చూస్తా. ఆనుకొని వంపు ఉన్నది, ఇది అంటే మెట్లు ఉన్నదా, దీని అవతల మనకు 4 ఫీట్ల వంపు వచ్చింది. వాయం నడకలు, తూర్పు నడక, ఆగ్నేయ వంపు. దీనివల్ల చోరగ్ని బయలుతం, అగ్ని ప్రమాదాలు, గ్యాస్ చచ్చుకొని ఉంటుంది. దీనిలో వాయు నడకలు కూడా ఉన్నాయి, దానికి ఇది యాడ్ అయింది. ఇంట్లో గర్భపోటు అంటే హాల్లో ఒకటి దేవుని గది ఏదో పెట్టిన ఉన్నదా, వాసన నమ్మినవా? ఇక్కడ వచ్చిందా?
వచ్చింది.
ఉంటుంది ఇదంతా మొత్తం గర్భం నుంచి, ఇదంతా గర్భం. గర్భంలో ముడ్రాయిలక చొచ్చుకొని వచ్చింది ఆ దేవుని గది. ఇట్లా ఎవరికైనా దేవుని గది లాట్రిన్ బాత్రూమ్ పెడతా అంటే కుదరదు. వీళ్ళు దేవుని గది పెట్టిళ్ళు, కొందరు సీల్ చేసి ఆ లోపలి బాత్రూమ్ ఇస్తారు. అంటే గర్భానికి బాత్రూమ్ పెట్టిన, దేవుని పెట్టిన నేత్రవ్యాధులు పురుషులు కాదు, మానసికంగా వేదన గురవుతుంటది, చికాకు అవుతుంటది. ఇప్పుడు మీకు చికాకు అవుతుంది ఇట్లా గర్భం ఉంటే గిట్లుంటుంది, ఎవరికైనా చూసుకోవాలి, ఎందుకంటే గిట్లుంటుంది, ఇది తప్పు. ఇది సరే ఉన్నది ఓకే. వంటగది కాంచి మాస్టర్ బెడ్రూమ్ కాడికి ఇది వాయమైంది. వాయమైనప్పుడు ఎవరికైనా లోకం చూసుకోవాలి. వాయం ఉంటే భార్యాభర్తల పంచాయతీ, అనుమానం, లీగల్ కాంట్రాక్టు అయ్యే అవకాశాలు లొల్లు అవుతుంది. అనుమానం వచ్చిందా?
ఇద్దరికి వచ్చిందా? భార్య భర్త భార్య అన్నట్టుగా సంసారం ఉండలేదు, బయట పోతాడు. నీ బాధ్యత అది.
బయటనే.
ఆయన బయట అంటే నువ్వు సంసారం మంచిగా ఉంటే ఎందుకు పోతాడు? అంటే ఇటువంటి సమస్యలు చెప్తాను. వాస్తవంగా ఇప్పుడు ఒప్పుకున్నారు. మనకైతే వచ్చిందా లేదా చూడు, కొలతలైన వచ్చిందా? ఉత్తరమైన నడకొచ్చిందా? ఆగ్నేయం వంపు వచ్చిందా?
వచ్చింది.
తూర్పాకి నడకలు వచ్చిందా? ఇట్లా ఉంటే ఉంటే వీళ్ళకి అయినట్టే లొల్లి అయితే అందరికీ అవుతుంది. లీగల్కు లొల్లులు, పంచాలు, చికాకులు, పోలీస్ స్టేషన్ తగ్గతలు ఇవన్నీ అయ్యే అవకాశాలే. కాబట్టి ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో 31 ఫీట్ 6 ఇంచులతోటి మనకు కొలతలు అయితే వచ్చింది అంతే కదా? 31 ఫీట్ వచ్చిందా?
వచ్చింది.
దీనివల్ల చికాకులు, మానసిక వేదనలు, అనుమానాలు, చికాకులు, భార్యాభర్తల మధ్య చికాకులు ఇవన్నీ అయితేనే లేదా? సర్పంచ్ గడిపిల్లి కొడితే బైబిల్ వస్తాడు.